Prabhas, దర్శకుడు హను రాఘవపూడి కాంబినేషన్లో ఓ పాన్ ఇండియా ప్రాజెక్టు పట్టాలెక్కనుంది. మైత్రి మూవీ మేకర్స్ సంస్థపై నవీన్ యెర్నేని, వై రవిశంకర్లు నిర్మించనున్న ఈ ప్రాజెక్టుకు సంబంధించిన పూజా కార్యక్రమాలు రెండు రోజుల క్రితం జరిగాయి. ఇమాన్వి అనే అమ్మాయిని ప్రభాస్కి జోడీగా ఎంపిక చేసుకున్నారు. కథ విషయంపై కూడా ఓ క్లారిటీ ఇచ్చేశారు మేకర్స్. ఇది ఓ పీరియాడికల్ యాక్షన్ డ్రామా. పంతొమ్మిది వందల నలభై నలభై ఐదు టైంలో జరిగే ఓ ఆర్మీ బ్యాక్డ్రాప్లో ఉండబోతుంది. రెండవ ప్రపంచ యుద్ధంతో కూడా ఈ కథ ముడిపడి ఉంటుందని టీమ్ క్లారిటీ ఇచ్చింది. Prabhas వంటి వెయ్యి కోట్ల హీరోతో తీస్తే దీనికి రీచ్ ఎక్కువగా ఉంటుంది. దర్శకుడు హను రాఘవపూడి ఆలోచన కూడా అదే. అయితే ఈ కథ ముందుగా Prabhas కోసం అనుకున్నది కాదట. చిత్ర బృందం అయితే ఇలా చెప్పలేదు కానీ సోషల్ మీడియాలో ఓ అంశంపై ఎక్కువగా చర్చలు జరుగుతున్నాయి. విషయం ఏంటంటే గతంలో ఆర్మీ బ్యాక్డ్రాప్లో హను రాఘవపూడి దర్శకత్వంలో ఓ సినిమా చేయబోతున్నట్లు హీరో నాని పలు ఇంటర్వ్యూల్లో చెప్పుకొచ్చారు. అదే సీతారామం కథ అయి ఉంటుందని మరి అని కొందరు ఆ సినిమా విడుదల టైంలో అభిప్రాయపడ్డారు. కానీ దర్శకుడు హను రాఘవపూడి అందులో నిజం లేదు అని క్లారిటీ ఇచ్చాడు. నానితో చేయాలనుకున్నది సెకండ్ వరల్డ్ వార్ బ్యాక్డ్రాప్తో కూడిన ఆర్మీ ఆఫీసర్ కథ అని చెప్పుకొచ్చారు. అలా చూసుకుంటే ఇప్పుడు Prabhas తో హను చేస్తున్న కథ కూడా ఇదే. బహుశా నానికి పాన్ ఇండియా వర్కౌట్ లేదు కాబట్టి Prabhas తో ఆ కథని హను తెరకెక్కిస్తున్నాడేమో అని అంతా అభిప్రాయపడుతున్నారు. మరి ఇందులో ఎంత వరకు నిజముందో చూడాల్సి ఉంది.